కొడవలూరు మండలం రేగడచెలిక వద్ద గ్రావెల్ తవ్వకాలపై ఓ దినపత్రికలో వచ్చిన కథనాన్ని ఖండిస్తూ టీడీపీ నాయకులు మీడియా సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా టీడీపీ మండలాధ్యక్షుడు నాపా వెంకటేశ్వర నాయుడు మాట్లాడుతూ, ఎప్పుడో జాతీయ రహదారి పనులకు ఉపయోగించిన గ్రావెల్ గుంతలను ఇప్పుడు చూపిస్తూ ఇప్పుడు టీడీపీ నాయకులు గ్రావెల్ ఎత్తేస్తున్నారని కథనాలు రావటం దారుణమని, కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తరువాత కోవూరు నియోజకవర్గంలో అనుమతులు లేకుండా ఎక్కడా గ్రావెల్ తరలించకూడదని కోవూరు శాసనసభ్యురాలు వేమిరెడ్డి ప్రశాంతిరెడ్డి ఆదేశించడంతో నియోజకవర్గంలో ఎక్కడా కూడా గ్రావెల్ ఎత్తిన సందర్భం లేదని, ఏదైనా అవసరం వస్తే సంబంధిత అధికారుల అనుమతితోనే 1-2 ట్రక్కులు స్థానిక గ్రామస్తులు తోలుకోవటం మాత్రమే జరిగిందని, అంతేకాని అక్రమంగా ఎక్కడా కూడా గ్రావెల్ తవ్వకాలు జరపలేదని అన్నారు. ఎక్కడైనా మా టీడీపీ నాయకులు గ్రావెల్ తరలిస్తే అక్కడే పట్టుకుని ఎమ్మెల్యే దృష్టికి తీసుకువచ్చామని అన్నారు. లేనిపోని కథనాలు పత్రికల్లో రాయిస్తూ వైసీపీ ప్రభుత్వంలో జరిగిన గ్రావెల్ దందాను కూటమి ప్రభుత్వంపై రుద్దాలని చూడటం మంచి పద్ధతి కాదన్నారు. ఈ సమావేశంలో సర్పంచ్ శ్రీనివాసులు, చెముకుల వెంకయ్య, చెముకుల భాస్కర్, కరకటి మల్లికార్జున, వంశీధర్ రెడ్డి, సతీష్ రెడ్డి, మండల స్థాయి టీడీపీ నాయకులు, గ్రామస్తులు పాల్గొన్నారు.
మా నాయకులకి, పత్రికా విలేకరులకి నమస్కారం. నిన్న మంగళవారం 9వ తారీఖు దినపత్రికలో రేగడిచెలికి గ్రామంలో గ్రావెలు అక్రమ దందా అనే శీర్షికన ప్రచురితమైనది. ఈ విషయము దాని గురించి మా రేగడిచెలికి నాయకులు కానీ మా మండల నాయకులు కానీ ఈ ప్రెస్ మీట్ పెట్టేదానికి మేము జరగడం జరిగింది. పెట్టించిన వైసీపీ నాయకులు కానీ ఈ గుర్తెరగాల. ఆ రోజు మా కూటమి ప్రభుత్వం వచ్చినప్పటించి మా ఎమ్మెల్యే గారు ఎక్కడ కూడా చిట్టెడు మట్టి, చిట్టెడు గ్రావెలు కానీ ఎత్తితే మా ఎమ్మెల్యే గారి దృష్టికి తీసుకెళ్తే ఒప్పుకునే సమస్య లేదు. వీళ్ళు కావాలని ఈ గుంటలు పాత ఇప్పుడు నేషనల్ హైవే రోడ్డుకి చేసిన గుంటలు ఎన్ని, మిగతా ఏమన్నా గుంటలు ఉంటే వైసీపీ ప్రభుత్వంలో చేసిన గుంటలు. మా వైసీపీ కూటమి వచ్చిన తరువాత, కూటమి ప్రభుత్వం వచ్చిన తరువాత ఈ ఎవరైనా సరే చిట్టెడు మట్టి కానీ కంపడు మట్టి కానీ ఎత్తి కానీ ఉంటే మీరు మా ఎమ్మెల్యే దృష్టికి తీసుకోపోవచ్చు. ఆమెకి ఎవరైనా ఒకటే, ఒక పార్టీ అనేది బళ్ళ. ఈ అక్రమ పనికి మా ఎమ్మెల్యే గారు ఏ రోజు ఒప్పుకునే సమస్య లేదు. ఈ మధ్య మన బుచ్చిరెడ్డిపాళెం పురుషోత్తరం ఏపీఐఎస్సిలో ఓ 2 సైట్లు ఉన్నాయి. అతను ఏదో కట్టుకోవాలని చెప్పి, మట్టి తోలుకోవాలని చెప్పి అతను ఏదో 4 బళ్ళు పెట్టుకొని, టిప్పర్లు పెట్టుకొని, ఈ 4 ప్రొక్కిల్ని పెట్టుకొని, ట్రాక్టర్లు పెట్టుకొని తోలుకోవాలని చూశాడు. దానికి మా ఎమ్మెల్యే గారి దృష్టికి పోవడంతో నిమిషాల మీద ఆపిచ్చింది. ఎవరైనా మీరు బయట నుంచి తోలుకోండే కానీ ఇక్కడి నుంచి చిట్టెడు మట్టి ఎత్తే దానికి లేదు అని చెప్పింది. ఇప్పుడు గతంలో వైసీపీ ప్రభుత్వం వాళ్ళు చేసిన ఎల్లాయిపాలెం ఎన్టీఆర్ గిరిజన కాలనీ కాడ అక్కడ ఇద్దరు పిల్లలు మంది చనిపోయారు. చనిపోయిన పాట మా ఎమ్మెల్యే గారి సహృదయంతో ఆయన సొంత డబ్బులతో ఫినిషింగ్ చేసి దాన్ని కంప్లీట్ చేసి మళ్ళీ ఫ్యూచర్లకు కానీ జనాలకు కానీ ఏం ఇబ్బంది లేకుండా చేసింది. అలాగనే ఈ సమస్య ఏమన్నా ఉంటే మా ఎమ్మెల్యే గారి దృష్టికి పెడతాము, మా ఎమ్మెల్యే గారు దీనికి న్యాయం చేస్తుందని మేము ఆశించుకుంటున్నాం. చేసినవన్నీ కూడా వైసీపీ గవర్నమెంట్లో కానీ అప్పుడు గతంలో నేషనల్ హైవే రోడ్డులు ఎత్తినాయి కానీ ఎన్ని ఫోటోలు పెట్టి చేయటం మంచి పద్ధతి కాదని తెలుపుకుంటున్నాం. ఈ అవకాశం ఇచ్చిన మా రేగడిచెలిక నాయకులకి, మా నాయకులకి ధన్యవాదాలు.
ఇక్కడ గ్రావులు విపరీతంగా ఈ మధ్యలో 2024 సంవత్సరం వచ్చిన తర్వాత మేడం గారు కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత విపరీతంగా మట్టి ఎత్తారని చెప్తున్నారు. అది కరెక్ట్ కాదు. ఎవరికి మేడం గారు ఎవరికి కూడా పర్మిషన్ కూడా ఇవ్వట్లేదు నియోజకవర్గం మొత్తం మీద కూడా. కానీ వాళ్ళు ఎప్పుడో జరిగిపోయిందని ఈరోజు పేపర్లో వేయించడం కూడా కరెక్ట్ కాదు. 2019 నుంచి 2024 మధ్య వైఎస్ఆర్సీపీ మినహా అనేసి పేపర్లో వేయడం జరిగింది. ఆ టైంలో గవర్నమెంట్ ఉండేది వైఎస్ఆర్సీపీనే. ఆ టైంలో ప్రతిపక్షంగా ఉండేది టీడీపీ పార్టీ. టీడీపీ పార్టీ కూడా ఎక్కడ కూడా ఒక తట్టమట్టి కానీ ఒక ట్రిప్ తోలుకున్నా ఎక్కడ ఆస్కారాలు కూడా లేవు. ఎక్కడ తోలుకున్నా కానీ ఎమ్మటే పోలీస్ వారికి ఇన్ఫార్మ్ చేయడం, ఎమ్మటే వాళ్ళు పిలిపించడం, ఆపేయడం జరిగింది. నాకు అవసరమయ్యి ఒక ట్రిప్లో అవసరం అయితే ఒక ట్రాక్టర్ పెట్టి తోలుకుంటే ఎమ్మటికి ఇన్ఫార్మ్ చేశారు. వచ్చిన తర్వాత ఎంఆర్ఓ గారిని ఎస్ఐ గారిని రిక్వెస్ట్ చేసుకొని ఒక 4 ట్రిప్పులు తోలుకోవడం జరిగింది. 2019 2000 మధ్య విపరీతంగా తోలేరు. తోలేదని చెప్పట్లేదు కానీ అంటున్నారు, కానీ విపరీతంగా తోలేరు. తోలకపోతే ఎన్నెన్ని స్థలాలు కొన్ని పక్కకు కూడా పోతుంటే మేము రేత్రి అడ్డుకోవడం జరిగింది. అడ్డుకునేటప్పుడు కూడా కొట్టాడు కూడా జరిగింది. కొడితే కూడా ఊళ్ళో చెప్పుకోకుండా కేసు పెట్టకుండా ఎందుకులో గొడవ జరుగుతాయి తెలుసుకుంటారనే ఉద్దేశం నేను ఎంకన్నా ఈ ప్రసాద్ గారు ముగ్గురు ఆ టైంలో ట్రాక్టర్లు ఆపితే పైకి వస్తున్నారు. ఈ విధంగా జరుగుతుంది. రోడ్డు పక్కన మార్జిన్ ఉంటే ఎంతవరకు మార్జిన్ ఉండాలి, పోయే దారిని ఓచుకుంటూ పోవాలంటే దగ్గర నుంచి హైవేకి వెళ్ళే వాళ్ళు సైడ్ మార్జిన్ దిగితే పడిపోయే పరిస్థితి ఉంది అక్కడ. ఇక్కడ స్తంభాలు ఉంటే మొత్తం గోడుగుండు కొట్టినట్టు కొట్టేస్తున్నారు. ఇప్పుడు ఒక లైన్ తెగిపోతుంది. కరెంట్ డిపార్ట్మెంట్ వాళ్ళు ఎలా పని చేసుకోవాలి, కనీసం కొంచెం ఆలోచన ఉండాలి పని చేసే వాళ్ళకి. అప్పుడు అధికారులు పర్మిషన్ ఇచ్చేవాళ్ళకైనా ఉండాలి. తర్వాత మట్టి ఎత్తిన తర్వాత అయినా గమనించాలి. ఈరోజు ఈ లైన్ పోచుకుంటూ పోతుంది, రోజు ప్రాబ్లమే. దీనికి అనుగుణంగా మా ఎన్ఎస్ఆర్ గిరిజన కనెక్ట్ చేస్తుంది. ఇది ఎప్పుడు ప్రాబ్లం వచ్చినా మా ఎన్ఎస్ఆర్ గిరిజన కరెంట్ అయిపోతుంది. ఏంటంటే ప్రాబ్లం చేయలేని పరిస్థితి, అక్కడ ఎక్కలేని పరిస్థితి ఉంది అక్కడ. కావున ఇదైతే 2019 విపరీతంగా తోలి ఉన్నారు, అందరు తెలుసు, అది ఎవరి పేర్లు చెప్పలేదు, అందరూ తెలియదు. తోలి ఇష్టప్రకారం తోలేసుకున్నారు, ఇష్టప్రకారం డబ్బులు కూడా చేసుకున్నారు. కానీ 2024 తర్వాత అయితే కోటే ప్రభుత్వం వచ్చిన తర్వాత అయితే ఒక్క మట్టి తిప్ప కూడా మట్టి కూడా ఎత్తలేదు, కట్ట కూడా ఎత్తలేదు. కావున ఈ సభ అందరూ తెలియజేసుకున్నారంటే ఎప్పుడో జరిగిపోయింది, ఇప్పుడు కావాలని రుద్దడం చేయడం కూడా కరెక్ట్ కాదు తెలియజేసుకుంటున్నాను. Thank you.